శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 15 అశ్వములతో అశ్వమేరు ఏర్పడును. 12 పర్వతముల స్థానములందు 12 అశ్వములుంచాలి. శ్రీ మహావిష్ణ్వాది దేవతల పూజ చేసిన పిమ్మట ఈ అశ్వమేరు దానం చేసినవాడు ఈ జన్మమున వివిధ భోగాలు అనుభవించి మరు జన్మాన రాజగును. అశ్వమేరు విషయాన చెప్పిన విధానే గోమేరు దానం కూడా చేయాలి. ఒక పుట్టి బరువుగల పట్టు వస్త్రములతో వస్త్రమేరువు అగును. దాన్ని మధ్యయందు ఉంచి 12 వస్త్రాలు ఉంచాలి. దీన్ని దానం చేసిన వానికి అక్షయ ఫలం లభించును. 5000 ఫలముల ఘృతముతో ఘృతపర్వతమగును. దీని పక్కనున్న పర్వతాలు ఒక్కొక్కటి 500 ఫలముల ఘృతంతో నిర్మించబడును. ఈ ఘృత పర్వతంపై శ్రీ మహావిష్ణువును పూజించి తత్సమ్ముఖమున బ్రాహ్మణునికి దానం చేసిన వాడు ఈ లోకమందు సుఖం పొంది విష్ణులోకం చేరును. ఇట్లే ఖండ అనగా పటిక బెల్లం మేరువు నిర్మించి దానం చేసిన వానికి పూర్వోక్త ఫలం లభించును. 5 పుట్ల ధాన్యంతో ధాన్యమేరువును, ఒక్కొక్క పుట్టెడు ధాన్యంతో మిగిలిన 12 పర్వతాలను నిర్మించి వాటి అన్నింటిపైన మూడేసి స్వర్ణమయ శిఖరాలు ఏర్పరిచి అన్నింటిపైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పూజించాలి. శ్రీ మహావిష్ణువుకు విశేష పూజ చేయాలి. దీనివల్ల అక్షయ ఫలం లభించును. ఈ ప్రమాణం చేతనే తిలమేరువును, దశాంశ ప్రమాణం చేతనే అన్య పర్వతాలను నిర్మించి వాటికి వెనుక చెప్పిన విధంగా శిఖరాలు నిర్మించి దానం చేసిన వాడు బంధుసహితుడై విష్ణులోకానికి వెళ్ళును. విష్ణు స్వరూపమగు తిలమేరువుకు నమస్కారము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దేని శిఖరంలో ఏది పృథ్వీ నాభియందున్నదో, ఏది పక్కనున్న 12 పర్వతాలకు ప్రభువో అట్టి సమస్త పాపహరము శాంతిమయము విష్ణు భక్తియుక్తమగు తిలమేరువుకు నమస్కారం. అది నన్ను రక్షించుగాక. నేను పాపరహితుడని పితరులతో కూడా శ్రీ మహావిష్ణువు సన్నిధికి చేరగలను. ఓం నమః. నీవు విష్ణు స్వరూపమైన దానవు. విష్ణు సమ్ముఖం నందు విష్ణు స్వరూపుడగు బ్రాహ్మణునకు భక్తిపూర్వకముగా భోగ మోక్ష ప్రాప్తికై నిన్ను దానం చేయుచున్నాను అని చెప్పుచు ఆ తిలమేరువును దానం చెయ్యాలి. పృథ్వీదానములు అగ్నిదేవుడు చెప్పెను. ఇప్పుడు పృథ్వీదానం గురించి చెప్పెదను. పృథ్వీ 3 విధాలైనది. 100 కోట్ల యోజనాల వైశాల్యంతో సప్తద్వీపాలతో సముద్రాలతో జంబూద్వీప పర్యంతం ఉన్న పృథ్వీ ఉత్తమమైనది. 5 భారాల సువర్ణంతో ఉత్తమ పృథ్వీ నిర్మించాలి. దానిలో సగంతో కూర్మము కమలము నిర్మించాలి. ఇది ఉత్తమ పృథ్వీ. దీనిలో సగం మధ్యమ పృథ్వీ. దీనిలో మూడో వంతుతో నిర్మించినది కనిష్ట పృథ్వీ. దీనితో పృథ్వీలోని మూడవ భాగమందు కూర్మాన్ని వరాహాన్ని నిర్మించాలి. 1000 ఫలముల సువర్ణంతో మూలము దండకము ఆకులు ఫలములు పుష్పములు 5 శాఖలు గల కల్పవృక్షం నిర్మించాలి. పండితుడైన బ్రాహ్మణుడు యజమానునిచే సంకల్పం చేయించి దీన్ని 5 బ్రాహ్మణులకు దానం చేయించాలి. దీన్ని దానం చేసిన వాడు బ్రహ్మలోకమందు పితృగణములతో కలిసి చాలా కాలం ఆనందం అనుభవించును. 500 ఫలముల సువర్ణంతో కామధేనువును నిర్మించి విష్ణు సముఖమున దానం చెయ్యాలి. బ్రహ్మ విష్ణు శివాది దేవతలందరూ గోవు శరీరం ఆశ్రయించి ఉందురు. గోదానం చేయుటచే సకల దానములు చేసినట్లగను. దీనివలన సకల అభీష్టములు సిద్ధించి బ్రహ్మలోక ప్రాప్తి కలుగును. శ్రీ మహావిష్ణు సాన్నిధ్యాన కపిల గోదానం చేసినవాడు తన కులానికంతటికీ ఉద్ధారకుడగును. అలంకృత కన్యాదానం చేసిన వానికి అశ్వమేధయాగ ఫలం లభించును. సకల సస్యములు పండించుటకు తగిన భూమిని దానం చేసినవాడు సర్వము పొందగలడు. గ్రామము, నగరము, పల్లె దానము చేసినవాడు సుఖవంతుడగును. కార్తీక పూర్ణిమాదులందు వృషోత్సర్గం చేయువాడు తన కులాన్ని ఉద్ధరించును. ఓం శాంతి శాంతి శాంతి.